అధ్యక్ష ఎన్నికల్లో గెలిస్తే ఉక్రెయిన్ రష్యా వార్ ఆపేస్తా అన్నారు. పశ్చిమాసియా ఉద్రిక్తతలకు ఫుల్ స్టాప్ పెట్టేస్తా అన్నారు. ఈ రెండు ప్రకటనలు విన్న అందరూ అసలు ఈ మాట చెబుతోంది ట్రంపేనా అని ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ట్రంప్ యుద్ధాలను ఆపే టైప్ కాదు, పనిగట్టుకుని వివాదాలను రేపే టైప్. ఇప్పుడు అదే నిజం చేస్తూ ఏమో యుద్ధం జరగావచ్చని వార్ హింట్స్ ఇస్తున్నారు. అమెరికాలో కెనడా కలిసిపోవాలంటున్నారు, గ్రీన్లాండ్ను డెన్మార్క్ మర్చిపోవాలని చెప్తున్నారు, పనామా కెనాల్పై పెత్తనం తనదే అవ్వాలని అంటున్నారు. అవసరమైతే యుద్ధానికి సిద్ధం అని క్రిస్టల్ క్లియర్ పిక్చర్ చూపిస్తున్నారు. అయితే ఉన్నట్టుండి ట్రంప్లో ఈ మార్పు ఎందుకొచ్చింది? పదే పదే అమెరికా విస్తరణవాదాన్ని ప్రస్తావించడం ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు? మిత్ర దేశాలతోనూ యుద్ధం తప్పదనే సంకేతాలు ఇవ్వటం వెనుక వ్యూహమేంటి? ఇవాల్టి టాప్ స్టోరీలో చూద్దాం. డొనాల్డ్ ట్రంప్ అను నేను అనడానికి ఇంకా ఎంతో సమయం లేదు. ఈలోపే సమయం లేదు మిత్రమా, రణమా శరణమా అంటున్నారు డొనాల్డ్ ట్రంప్. శత్రువులు మిత్రులు అన్న తేడా లేకుండా అమెరికా విస్తరణవాదంతో రణం తప్పదని అందరికీ హింట్స్ ఇస్తున్నారు. మొదట సటారికల్ గా కెనడా విలీనాన్ని ప్రస్తావించిన ట్రంప్ ఇప్పుడు సీరియస్ గా తమ దేశంలో కలిపేసే కుట్రలు చేస్తున్నారు. కెనడా ప్రధాని పదవికి ట్రూడో రాజీనామా ప్రకటించిన కొన్ని గంటల్లోనే అమెరికాలో యాభై ఒకటవ రాష్ట్రంగా కెనడాను చూపిస్తూ ఆ దేశానికి ఊహించని షాక్ ఇచ్చారు. ఆ తర్వాత కెనడా విలీనానికి ఆర్థిక శక్తిని కూడా ప్రయోగిస్తాం అని మరో సంచలన ప్రకటన చేశారు. ఈ వ్యాఖ్యలపై ట్రూడో, లిబరల్ ప్రభుత్వ నేతలు ఖండించినా ట్రంప్ చెప్పిన ఆర్థిక శక్తి ప్రయోగమేంటో అర్థం కాక తలలు పట్టుకున్నారు. కెనడాను ఆర్థికంగా కార్నర్ చేసి అమెరికాలో కలిపేసుకుంటారని లోపల ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. కానీ ట్రంప్ కెనడా విషయంలోనే కాదు, ఇంకా చాలా దేశాల్లో గుబులు రేపుతున్నారు. నిజానికి ట్రంప్ ఫోకస్ అంతా పనామా కెనాల్ పైనే ఉంది. ఎందుకంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్న వాగ్దానం నిలబెట్టుకోవాలంటే ఈ కెనాల్ పై పట్టు అమెరికాకు అవసరం. కానీ ప్రస్తుతం పనామా చైనా చేతిలో ఉంది. హాంకాంగ్కు చెందిన సీకే హ్యాచిసన్ హోల్డింగ్స్ పనామా కాలువకు రెండు వైపులా ఉన్న పోర్టులను నిర్వహిస్తోంది. అంటే చైనా ఆధీనంలోనే ఉన్నట్లు లెక్క. అక్కడే ట్రంప్కు చిరెత్తుకొచ్చింది. అమెరికా కష్టపడి ట్రిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి ముప్పై ఎనిమిది వేల ప్రాణాలను కోల్పోయి పనామా కెనాల్ను నిర్మిస్తే తమ నౌకలపై చైనా అధిక పన్నులు విధించడమేంటని మండిపడుతున్నారు. ట్రంప్ చెప్పింది అక్షర సత్యం. పనామా కాలువను పంతొమ్మిది వందల సంవత్సరంలో నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు దాకా ఈ ప్రాంతం అమెరికా కంట్రోల్లో ఉంది. జిమ్మీ కార్టర్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సమయంలో కుదిరిన ఒప్పందాల వల్ల ఈ భూభాగాన్ని పనామాకు కేటాయించారు. పనామా అట్లాంటిక్ పసిఫిక్ మహాసముద్రాలను కలుపుతోంది. అలాంటి పనామాపై చైనా పెత్తనం సహించరాని నేరమే. అందుకే ఈ కెనాల్ను స్వాధీనం చేసుకుంటామంటున్నారు ట్రంప్. ఇక్కడితో అయిపోలేదు, ట్రంప్ మరో లక్ష్యం పైన కన్నేశారు. అదే గ్రీన్లాండ్. గ్రీన్లాండ్లో నలభై ఐదు వేల మంది ప్రజలున్నారు. ఈ ఐలాండ్ డెన్మార్క్లో భాగం. కానీ ఈ నిజం గ్రీన్లాండ్ ప్రజల్లో చాలా మందికి తెలియదని చెప్పుకొస్తున్నారు ట్రంప్. ఒకవేళ వాళ్ళు ఈ విషయాన్ని తెలుసుకున్నా ఇక మర్చిపోవాల్సిందే అని తేల్చి చెప్తున్నారు. అమెరికా భద్రతకు గ్రీన్లాండ్ కావాల్సిందే అంటున్నారు. ఉత్తర అమెరికా నుంచి యూరోపియన్ దేశాలకు చేరుకోవటానికి Greenland short cut route. America అంతరిక్ష ప్రయోగాలకు ఇది అతిపెద్ద కేంద్రం. దీంతో పాటు ఇక్కడ విలువైన ఖనిజ వనరులు భారీ స్థాయిలో ఉన్నాయి. ప్రపంచమంతా తిరుగుతున్న చైనా, రష్యా నౌకల రాకపోకల గురించి తెలుసుకోవటానికి సైనిక కార్యక్రమాల కోసం ఈ ఐలాండ్ చాలా కీలకమైంది. అందుకే గ్రీన్లాండ్ని ఎవరు అవునన్నా కాదన్నా లాక్కుంటామని చెప్తున్నారు. అయితే గ్రీన్లాండ్ను అమ్మకానికి పెట్టలేదని డెన్మార్క్ ప్రధాని ఎప్పుడో తేల్చి చెప్పారు. కానీ ట్రంప్ గ్రీన్లాండ్ను కొంటానటం లేదు, ఆక్రమించుకుంటా అంటున్నారు. నిజానికి ట్రంప్ యుద్ధం ప్రకటించాల్సింది అమెరికా శత్రు దేశాలైన చైనా, రష్యాపై. కానీ అగ్రరాజ్యం మిత్రదేశాలనే టార్గెట్ చేస్తుండడం ఉత్కంఠ రేపుతోంది. కెనడా అమెరికా ఫ్రెండ్లీ కంట్రీనే, పనామా కూడా అమెరికాకు పరాయి దేశం కానే కాదు. ఇక గ్రీన్లాండ్ ఉన్న డెన్మార్క్ ఓ యూరోపియన్ దేశం, అంటే అది కూడా అమెరికా మిత్రదేశమే. గ్రీన్లాండ్ పనామా కెనాలపై ట్రంప్ వ్యాఖ్యల తర్వాత ఫ్రాన్స్ విదేశాంగ మంత్రి సైతం రియాక్ట్ అయ్యారు. ప్రపంచంలో ఏ దేశమైనా సరే యూరోపియన్ యూనియన్ సరిహద్దులపై దాడి చేస్తే చూస్తూ ఊరుకునే ప్రశ్నే లేదని హెచ్చరించారు. వాస్తవానికి ట్రంప్ వ్యాఖ్యలను మొదట ఎవరూ పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. కానీ ఎప్పుడైతే సైనిక చర్యకు కూడా వెనుకాడేది లేదని ప్రకటించారో అమెరికా మిత్రదేశాల్లోనూ వణుకు మొదలైంది. ఈ మొత్తం ఎపిసోడ్లో ఒకటి మాత్రం నిజం, పనామా కెనాల్, గ్రీన్లాండ్ లేదంటే కెనడా, ఇలా ఏ ఒక్క విషయంలో ట్రంప్ యాక్షన్ మార్చినా మరో భీకర యుద్ధానికి రంగం సిద్ధమైనట్లే.